అయితే నామకరణము లేదా పేరు పెట్టడం, నామకరణము లేదా పేరు పెట్టడం అనేది ఎందుకు నామకరణం చేయాలి? ఎందుకు ఈ భూమి మీద పుట్టినటువంటి మానవాళి అందరికీ కూడా పేర్లు అనేవి ఎందుకు పెట్టడం జరిగింది? అసలు పేరు ఎందుకు పెడతారు? ఇది రెండు రకాలుగా చెప్తాను. పేర్లు పెట్టడానికి భౌతికమైన భౌతికమైన కారణాలు చెప్తాను. అలాగే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో పేర్లు పెట్టడానికి గల కారణాలు కూడా, ఏ విధంగా పేరు పెట్టారో కూడా మనం చూడగలం. కనుక అసలు పేరు ఎందుకు పెడతారు అంటే, నామకరణము ఎందుకు చేయాలి అంటే ప్రాముఖ్యంగా నాలుగు కారణాలు. భౌతికంగా నాలుగు కారణాలు చెప్తాను. దేవుడు పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక నాలుగు కారణాలు చెప్తాను. పేరు ఎందుకు పెట్టాలి అంటే వాస్తవానికి మొట్టమొదటి కారణం, పేరు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఇండివిజువల్ ఐడెంటిటీ అంటారు. ఇండివిజువల్ ఐడెంటిటీ అంటే ప్రత్యేకమైన గుర్తింపు ఉండడానికి పేరు పెడతారు. ఇప్పుడు చాలామంది ఉన్నారు చాలామంది ఉన్నారు వాళ్ళందరినీ ఏమైనా ఎలా పిలగలం? అరే ఒరే కాదు కదా, అది ఒక గౌరవం ఇవ్వదు. ఏమండి ఏదో అంటే పేరు లేకపోతే ఆ వ్యక్తిని ఎలా పిలవాలో కూడా మనకు తెలియదు. అంటే ఒక వ్యక్తికి గుర్తింపు తెచ్చేది పేరు, ఒక వ్యక్తికి గుర్తింపునిచ్చేది పేరు. అందుకోసం ఆ వ్యక్తి ఎంతమందిలో ఉన్నా పిలవాలంటే మనం ఖచ్చితంగా పేరు అనేది చాలా ప్రాముఖ్యమైనది. పైగా పేరు ఏం చేస్తుందంటే ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి వేరు చేస్తుంది. ఇప్పుడు నా పేరు మరొకరికి ఉండదు ఎక్కువ శాతం ఎక్కువ శాతం ఒక పేరు మరొకరు పెట్టుకోవడం అంటే చాలా తక్కువ మంది ఉంటుంది, రేర్ కేసెస్లో ఉంటాయి. లేరు అని అన్ను, ఒకే పేరు కలిగిన వాళ్ళు ఉంటారు. కానీ ఎక్కువ శాతం ఒక పేరు మరొకరికి ఉండదు. కారణం ఏంటంటే వారిద్దరూ ఒకరి పేరుకు మరొకరు తేడా ఉండాలి, వ్యత్యాసం ఉంటుంది. అంటే పేరు ఒక వ్యక్తిని గుర్తింపునిస్తుంది అని మొట్టమొదటి కారణం. ఆ గుర్తింపు కోసం ఈ లోకంలో మనం అందరము కూడా తల్లిదండ్రులుగా ఏం పెడతామంటే పిల్లలకి పేర్లు పెడతాం. రెండో కారణం చెప్తాను. నెంబర్ టూ, పేరు కమ్యూనికేషన్ అండ్ మనందరికీ కూడా కమ్యూనికేషన్ అండ్ రిలేషన్షిప్స్ అంటాడు. రెండోది కమ్యూనికేషన్ అండ్ రిలేషన్షిప్స్ అంటే అర్థం ఏంటంటే ఎదుటివారితో సంబోధించేటప్పుడు కానీ లేదా సంబంధ బాంధవ్యాలు చెప్పేటప్పుడు పేరు ఖచ్చితంగా ఉండాలి. ఎలా అంటే ఇందాక చెప్పాను నేను, ఒక నిర్దిష్టమైన గుంపులో ఉన్నాడు. ఇప్పుడు ఒక వ్యక్తి గురించి మాట్లాడాలంటే ఏం చేయమంటారు, ఏం చేయాలంటారు? అమ్మ అక్కడ గుంపు ఉంది, ఆ గుంపులో ఒక వ్యక్తి గురించి నేను మాట్లాడాలి. ఇప్పుడు ఎలా చేయగలం? ఆ వ్యక్తి పేరుని ప్రస్తావించాలి. పలానా అర్జున్ గారు అంటాను. అందరూ ఉన్నారు, ఆ గుంపులో ఒక వ్యక్తి గురించి నేను మాట్లాడాలంటే, నేను మాట్లాడాల్సిన ఉద్దేశం ఆ వ్యక్తికి తెలియాలంటే, ఎవరి గురించి మాట్లాడతారో తెలియాలంటే ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఏముండాలి? పేరు ఉండాలి. అంటే కమ్యూనికేషన్ అన్నాడు. రెండోది రిలేషన్షిప్స్ అన్నాడు. అంటే ఆ వ్యక్తితో ఉన్నటువంటి ఒక పేరు ఆ వ్యక్తికి గౌరవాన్ని ఇస్తుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, హరే గిరే అంటే దానికి ఒక గౌరవం ఉండదు. ఎప్పుడు కూడా పేరు ఆ వ్యక్తికి గౌరవాన్ని తెస్తుంది. రెండో కారణం ఇది. అంటే వంద మందిలో ఉన్న, లక్ష మందిలో ఉన్న పేరు ఆ వ్యక్తికి నీకు ఏం తెలియజేస్తుందంటే, ఏ ఏ ఏ వ్యక్తి కోసం నువ్వు మాట్లాడుతున్నావో ఆ వ్యక్తికి సందేశం వెళ్తుంది, ఆ వ్యక్తి కోసం నువ్వు మాట్లాడుతున్నావని అర్థమవుతుంది. ఇది రెండవ కారణం. నెంబర్ త్రీ, మూడో కారణం ఏంటంటే మూడో కారణం ఏంటంటే సాంస్కృతిక మరియు కుటుంబ వారసత్వము అన్నాడు. కల్చరల్ అండ్ ఫ్యామిలీ హెరిటేజ్ మూడోది. అంటే సాంస్కృతిక కుటుంబ వారసత్వం అంటే ఏంటంటే, చాలామంది పేర్లు పెట్టుకుంటారు. పేర్లు పెట్టినప్పుడు వారి కుటుంబ నేపథ్యం తెలుస్తుంది, అంటే బ్యాక్గ్రౌండ్ వాళ్ళ ఫ్యామిలీది. అలాగే వాళ్ళ కుటుంబంలో వారు ఏ కులానికి చెందినవారో కొన్ని సందర్భాల్లో, వారు ఏ మతానికి చెందినవారో కొన్ని సందర్భాలు తెలుస్తుంది. ఇప్పుడు లక్ష్మీదేవి అని పేరు పెట్టుకుంది అనుకోండి, వాళ్ళు ఎవరు? క్రైస్తవులా ముస్లింలా? చూసారు ఎలా చెప్పారు మీరు? నేను క్రైస్తవులా ముస్లింలా అని అడిగితే మీరేమన్నారు? హిందువులు అన్నారు. గణపతి అని పేరు పెట్టుకున్నాడు, క్రైస్తవులా అంటే ఒక పేరు చూడండి, అంటే ఆ పేరును బట్టి ఏం చెప్పగలం? వాళ్ళు ఏ కులమో లేదంటే ఏ మతమో, ఈ లోకంలో మతమో అని అనుకున్న పరిస్థితులను బట్టి వాళ్ళు హిందూ మతమా, క్రైస్తవ మతమా, ముస్లిం మతమా. ఫర్హాన్ అమ్మ, ఫర్హాన్ ముస్లిం చూసి ఎలా చెప్తారు? ఫర్హాన్ ముస్లిం అన్నారు. డేవిడ్ క్రిస్టియన్స్. అంటే పేరు మూడోది ఏం తెలిసేస్తుందంటే కుటుంబ నేపథ్యం, వాళ్ళు హిందువుల, ముస్లింల, క్రైస్తవుల అన్న తెలియడానికి కూడా మూడో రకమైన కారణం ఏంటంటే పేరు అనేది ఖచ్చితంగా తెలియజేస్తుంది. ఆ పిలుపులోనే అర్థమైపోద్ది మీరు క్రిస్టియన్సా, ఎందుకంటే డేవిడ్ అన్నారు, అబ్రహాం, రకరకాల పేర్లు పెట్టుకుంటాం మనం గ్రంథంలో, తిమోతి. కాబట్టి ఏదైనా మూడో రకమైన కారణం ఏంటంటే ఆ వ్యక్తి యొక్క కుటుంబ నేపథ్యం, ఏ ఏ కుటుంబం నుంచి వచ్చాడో తెలియజేస్తుంది. పైగా చాలామంది పూర్వీకుల పేర్లు పెట్టుకుంటారు, తెలుసా కదమ్మా? మన పూ తాతల ముత్తాతల పేర్లు పెట్టుకున్న వాళ్ళు ఉంటారు. ఒక అమ్మాయి మా స్కూల్లో చదువుతూ ఇప్పటికీ ఏడుస్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఎప్పుడు కూడా పేరు పిలిచినప్పుడు వాళ్ళ అమ్మగారి పేరేమో శ్రావణి, ఆ అమ్మాయి పేరేమో దేవుడమ్మ. అమ్మ ఏమో ఫ్యాషన్గా, అంటే నా ఉద్దేశం తప్పుడుగా కాదు, అమ్మగారి పేరు బా అమ్మాయి అంటుంటుంది, మా అమ్మ పేరు శ్రావణి అండి, నా పేరు దేవుడమ్మ. ఏంటమ్మా దేవుడమ్మ పెట్టారు? మా అమ్మ మా అమ్మమ్మ పేరు నాకు పెట్టారంట, ఆవిడ చనిపోయి ఈవిడ పుట్టిందట.
మంచిదే. అంటే పూర్వ ఎలా కుటుంబ నేపథ్యాన్ని బట్టి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య గుర్తు చేసుకుంటూ వాళ్ళ వంశపారంపర్యంగా వంశాన్ని ముందుకు నడిపించడానికి ఆ పేరు పెడితే మా నాన్న జ్ఞాపకం చేసుకున్న ఉద్దేశం, మా అమ్మమ్మ లేదా మాకు పుట్టినటువంటి ముందటి వాళ్ళని జ్ఞాపకం చేసుకున్న ఉద్దేశంతో కూడా కొంతమంది పేర్లు పెట్టేవాళ్ళు ఉంటారు వాళ్ళ కుటుంబాన్ని బట్టి. ఇలా రకరకాలుగా. చివరిగా నాలుగోది, పేరు ఎందుకు పెడతారు అంటే లీగల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ నీడ్స్ అన్నాడు ఇంగ్లీష్లో. Legal administrative needs. అమ్మ లీగల్ అడ్మినిస్ట్రేటివ్ నీడ్స్ అంటే అర్థం ఏంటంటే చట్టపరమైన అవసరాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, పుట్టినప్పుడు బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది. అంటే పుట్టుక నుంచి మరణం వరకు కూడా ఏముంటాయి మధ్యలో? చదువుకుంటాడు, ఉద్యోగం వస్తుంది, విద్య, ఉద్యోగము, పైగా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉండాలంటే ఇప్పుడు ఆధార్ కార్డు అన్నాడు, పాన్ కార్డు అన్నాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా దేనికోసం అంటే చట్టపరమైన అవసరతలు. ఇప్పుడు నాకు అవసరతలు ఏంటంటే, నాకు ఈరోజు మీకు చూడండి చాలామంది వైద్యం చేయించుకోవాలంటే హెల్త్ కార్డ్స్ ఇస్తాడు, అందులో పేరు లేకుండా ఇస్తారేంటి? హెల్త్ కార్డ్ అనేది అంటే ఆరోగ్యపరంగా గవర్నమెంట్ నుంచి నువ్వు పలానా వ్యక్తి అని తెలియాలంటే చట్టపరంగా నీకు ఉపయోగపడాలి, గవర్నమెంట్ ద్వారా ఏమైనా లాభం పొందుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక పేరు ఉండాలి, లేదంటే ఆ లాభాన్ని నువ్వు పొందుకోలేవు. ఆఖరికి నీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా, ఆస్తులు ఒకరి మీద పంపకాలు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఏముండాలి? పేరు లేకపోతే ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు? మా తాత ఆస్తి ఇప్పుడు నా పేరు మీదకి రావాలంటే ఏం నీకు ఒక పేరు ఉండాలి కదా. అంటే లీగల్గా కూడా ఉండడానికి భౌతికంగా ఈ భూమి మీద మనకేముండాలి? పేరు. నాలుగు కారణాలు చెప్పాను. నెంబర్ వన్ చెప్పండి, వ్యక్తిగతమైన గుర్తింపు. అంటే నాకంటూ ఒక గుర్తింపు ఉండడానికి, ఒక వ్యక్తిని వేరొక వ్యక్తిని వేరు చేయడానికి పేరు గుర్తింపు ఉండాలి. రెండు రెండు సమాజంలో ఉన్నటువంటి అనేక మందిలో ఒక గుంపులో నీ గురించి మాట్లాడాలంటే అందరి కోసం చెప్పినప్పుడు తెలియదు, కానీ పేరుంటే ఆ పలానా వ్యక్తి గురించి మాట్లాడుతున్నామన్న ఉద్దేశం ఆ వ్యక్తికి అందుతుంది. ఆ బ్రదర్ ఇప్పుడు నా గురించే మాట్లాడుతున్నారు, లేదా బ్రదర్ ఇప్పుడు నా గురించే మాట్లాడుతున్న ఒక సిస్టర్ అనుకుంటారు. అంటే ఇలా. నెంబర్ త్రీ, కుటుంబ నేపథ్యం ఏంటో తెలియాలంటే, వాళ్ళ ఏ కులమో ఏ మతానికి సంబంధించిన వారు తెలియాలంటే కొన్ని పేర్లు వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ని తెలియజేస్తూ ఉంటాయి. నెంబర్ ఫోర్, ఈ లోకంలో చట్టపరమైనటువంటి ఏవైనా ఉపయోగం అవసరతలు నాకు తీరాలన్నా గవర్నమెంట్ నుంచి నాకేముండాలి? పేరుండాలి. ఇది భౌతిక సంబంధంగా చెప్పాను, భౌతిక సంబంధంగా. ఇప్పుడు పేరు లేదా నామకరణము అనేది గ్రంథములో ఖచ్చితంగా దేవుడే ఈ ఇది అనుమతించాడు. అంటే నామకరణం అనేది ఖచ్చితంగా జరగాలి. ఇంకొక విషయం ఏంటంటే దేవుడు కూడా బైబిల్ గ్రంథంలో పేర్లు పెట్టాడు. అంటే దేవుడే పేరు పెట్టాడంటే ఈ నామకరణ మహోత్సవము లేదా ఈ నామకరణం అనేది ఖచ్చితంగా బైబిల్కి సంబంధించినదే, బైబిల్లో ఉన్నదే. ఖచ్చితంగా మనం ఎవరికైనా నామకరణం చేస్తాము. ఆదికాండము ఆదికాండము మొదటి అధ్యాయంలో ఐదో వచనం చూడండి. దేవుడి గురించి ముందు మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఈ భూమి మీద మనల్ని అందరినీ సృష్టించిన వాడు ఆయన గనుక ముందు ఆయనే పేరు పెట్టినట్టుగా చూస్తాం. ఆదికాండం ఒకటి ఐదులో దేవుడు చూడండి, దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. పేరు పెట్టింది ఎవరు? దేవుడే. ఎనిమిదో వచనం, దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. పదో వచనం, దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. ఇలా చూసుకుంటూ వెళ్తే ఆరిన నేలకు భూమి అని, జలరాశులని భూమి మీద ఉన్న వాటికి సముద్రం అని, మనకి సముద్రం అని మనం అంటున్నాం, కానీ ముందు ఆ పేరు పెట్టింది ఎవరు? సముద్రం అని ఆయనే పేరు పెట్టాడు. భూమి అని ఈ భూమి మీద నివసిస్తున్న మనకు ఇది భూమి అని పేరు పెట్టింది ఆయన. పగలుకి చూడండి, పగలుకి వెలుగు, రాత్రికి చీకటి అని పేరు పెట్టింది ఆయన. కాబట్టి దేవుడే మొట్టమొదటగా ఈ సృష్టికి నామకరణం చేశాడు బైబిల్ ప్రకారం, గ్రంథాన్ని బట్టి. ఇందాక మనం చెప్పిన నాలుగు విషయాలు భౌతికంగా ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషికి తెచ్చేవి చెప్పారు. ఇప్పుడు దేవుడు ఈ నామకరణాన్ని బట్టి ముందుగా సృష్టిలో ప్రతిదానికి నామకరణం చేసిన వాడు ఆదిలోనే దేవుడు చేశాడు. ఇప్పుడు బైబిల్ గ్రంథ ప్రకారం ఒక నాలుగు విషయాలు చెప్పి నేను ముగిస్తాను, కార్యక్రమం ఉంది గనుక. బైబిల్ గ్రంథ ప్రకారం నాలుగు విషయాలు, ఇందాక ఒక నాలుగు విషయాలు చెప్పాను. ఇప్పుడు గ్రంథాన్ని బట్టి నాలుగు విషయాలు ఏంటంటే, మొట్టమొదటగా అధికారము బాధ్యతనిచ్చాడు దేవుడు. అంటే పేరు ఏం తెలియజేస్తుందంటే, పేరు పెట్టడం వల్ల పేరు పెట్టడం వల్ల ఆ వ్యక్తికి ఒక అధికారం, ఒక బాధ్యత. ఆదికాండం రెండో అధ్యాయం, ఆదికాండము రెండో రెండో అధ్యాయం. బైబిల్ గ్రంథ ప్రకారం పేరు పెట్టడం వలన ఆ వ్యక్తికి ఏమొచ్చిందన్నాను? అధికారము, బాధ్యత. చూడండి, ఆదికాండం రెండు పంతొమ్మిది ఇరవై చదువుతాను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. ఇరవై. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. ఆదాము ఏం చేశారు? ఆదాము పేర్లు పెట్టాడు. ఆదాముకి ఎవరిచ్చారు ఈ అవకాశం అంటే, ఆదాముకి ఒక అధికారం ఇచ్చాడు దేవుడు. ఆదామా, నువ్వు నా పోలికలో సృష్టించుకున్నాను గనక ఈ భూమి మీద ఉన్నటువంటి జంతువులకి, ఆకాశ పక్షులకి, ప్రతి వాటికి పేర్లు పెట్టే అధికారము ఎవరిచ్చారు? దేవుడు ఆదాముకి ఇచ్చాడు. అంటే ఆదాము తన పేరు పెట్టుకున్న ఆదాము ఏమిచ్చాడంటే ఒక అధికారాన్ని పొందుకున్నాడు, ఒక ఆధిపత్యాన్ని పొందుకున్నాడు. అధికారంతో పాటు ఆదాముకి దేవుడు బాధ్యత ఇచ్చాడు. ఏంటా బాధ్యత? మూడు ఇరవై మూడు ఇరవై ఆదాము తన భార్యకు హవ్వ అను పేరు పెట్టెను. ఈయనే పెట్టాడు, భర్తే పెట్టాడు భార్యకి పేరు. చూసారా, ప్రారంభంలో ఒక భర్త తన భార్యకు పేరు పెట్టాడు. ఆదాము ఏ పేరు పెట్టాడు తన భార్యకి? హవ్వ అను పేరు పెట్టెను. ఇప్పుడు భార్య పేరు పెట్టడం కాదు, భార్య పట్ల ఏముండాలి నీకు? బాధ్యత ఉండాలి. భార్యకు పేరు పెట్టావు, పేరు పెట్టినంత మాత్రాన కాదు, దానికి ఏముండాలి? బాధ్యత. ఈరోజు తల్లిదండ్రులకు పిల్లలకి పేరు పెట్టడం అంతా వదిలేయడం కాదు, పేరు పెట్టేసాము వదిలేసాం కాదు. ఆ పిల్లల పట్ల నాకేముండాలి? బాధ్యత ఉండాలి. పేరు పెట్టే అర్హత నాకుంది, ఎందుకంటే ఒక తండ్రిగా ఒక తల్లిగా నీకు పేరు పెట్టే అధికారం దేవుడిచ్చాడు. అయితే అధికారంతో పాటు నీకు ఆ బిడ్డల మీద ఏముండాలి? ఆ పేరు పెట్టేశాను రా గాలికి తిరగరా అనకూడదు. నా కొడుకును పేరు పెట్టేశాను, నా కూతురికి పేరు పెట్టేశాను, వాళ్ళు ఎలా బ్రతికినా పర్లేదు అనకూడదు. అందుకే ఆదాముకు పేరు పెట్టినప్పుడు అన్ని పక్షులకి పెట్టాడు, జంతువులకు పెట్టాడు, ప్రాకే పురుగులకు పెట్టాడు. మనం వాస్తవం తెలియదు మనకి. పాము అని మనం అంటున్నాం, అంతకన్నా ముందుగానే ఎవరు చెప్పారు? తేలు, జెర్రి, ఏనుగు, పులి, ఇవన్నీ ఆదాము పెట్టాడు పేర్లు. ప్రతి భూజంతువుకు మొట్టమొదటిగా పేరు పెట్టింది ఆయన. ప్రతి ప్రాకే పురుగుకు పేరు పెట్టింది ఆయన. ఆఖరికి తన మూడు ముళ్ళు తనకు కట్టుకున్న భార్య ఆవిడ కూడా పేరు పెట్టింది ఎవరు? అందుకే మొట్టమొదటిగా గ్రంథ ప్రకారము పేరు పెట్టాను అంటే ఆ పెట్టిన వ్యక్తి మీద నీకు అధికారం ఉంది, కాదనడం లేదు. ఎవరైతే పేరు పెడతాం ఇప్పుడు పాపకి, ఆ పే ఆ పాప పేరు పెట్టిన తల్లిదండ్రులకి అధికారం ఉంది ఆ పాప మీద. దానితో పాటు బాధ్యత, అంటే అధికారంతో పాటు బాధ్యతను దేవుడు గుర్తు చేస్తున్నాడు. పేరులో అంత అద్భుతం ఉంది. అందుకే పేరు అందరూ పెట్టలేరు కదా. మనకి ఎవరు పేరు పెట్టారు చెప్పండి? అమ్మ వాళ్ళే ఆలోచించి పెడతారు ఖచ్చితంగా. అమ్మా నాన్నలు పెట్టారు. మరి అమ్మా నాన్నలు పెట్టారు కనుక ఈ అమ్మా నాన్నలకు తల్లిదండ్రులకు పేరు పెట్టే అధికారము దేవుడు ఇచ్చాడు. దానితో పాటు ఆ బిడ్డల్ని పెంచే విషయంలో బాధ్యతగా కూడా నువ్వు ఉండాలి. ఇది మొట్టమొదటి విషయం గ్రంథాన్ని బట్టి. రెండు రెండు రెండోది ఏంటంటే గుర్తింపు మార్పు. అమ్మ రెండోది గుర్తింపు మార్పు. ఏంటి గుర్తింపు మార్పు అంటే ఒక న్యూ ఐడెంటిటీ అన్నాడు దీనికి. న్యూ ఐడెంటిటీ, కొత్త ఐడెంటిటీ అంటే ఏంటంటే గ్రంథాన్ని బట్టి దేవుడు కొంతమందికి పేర్లు మార్చారు, అది మీ అందరికీ తెలుసు. అబ్రహాముకి ముందు పేరేంటి? అబ్రాము. ఆదికాండం పదిహేడో అధ్యాయంలో ఈ చరిత్ర. ఆదికాండం పదిహేడో అధ్యాయం ఐదో వచనంలో దేవుడు అబ్రామును అబ్రహాముగా మార్చాడు. అబ్రాము అంటే అర్థం ఏంటంటే ఘనమైన తండ్రి. కానీ అబ్రహాం అంటే అనేక జనములకు తండ్రి. చూసారా, ఘనమైన తండ్రి. అబ్రాము సింగిల్గా ఉన్నప్పుడు నువ్వు ఒక ఘనమైన తండ్రి. కానీ అబ్రహాము అన్న పేరుకు అర్థం ఏంటి? నీవు అనేక జనములకు తండ్రివి. అంటే దేవుడు వారికి గుర్తింపును కొంచెం మార్చాడు. ఒకసారి చదువుకుందామా? ఆదికాండం పదిహేడు ఐదు. ఆదికాండం పదిహేడు ఐదు చూడండి.
మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. చూసారా? అంటే ఘనమైన తండ్రి ఎలా అయిపోయాడు ఇప్పుడు? అనేక జనములకు తండ్రి. దేవుడు మార్చాడు. యాకోబు పేరేంటమ్మా? యాకోబు అంటే అర్థం ఏంటి? మోసగాడు కాదు. ఇప్పుడు దేవునితో పోరాడి గెలిచినవాడు. నీ పేరు ఇక మీదట యాకోబు అనబడదు, నీ పేరేంటి? ఇశ్రాయేలు. అంటే గుర్తింపును మార్చాడు. తనకంటూ పెట్టిన పేరు ఒకటైనా బైబిల్ గ్రంథ ప్రకారం దేవుడు తన జీవితంలో తన కోసం ఎవరైతే బ్రతుకుతున్నారో వాళ్ళ పేర్లు దేవుడు మార్చాడు. ఎందుకంటే ఇక మీద నీ పేరు ఇశ్రాయేలు అని అనబడ్డది. కాబట్టి ఇలా ప్రతి పేరుకి రెండోది ఏంటంటే గుర్తింపును దేవుడు మార్చాడు. గుర్తింపు మార్పు అనేది గ్రంథంలో ఉంది. నెంబర్ త్రీ, మూడో విషయం, గుర్తింపు మార్పు తర్వాత మూడో విషయం ఏంటంటే మనందరము కూడా పిల్లల విషయంలో అమ్మ పేర్లు పెడుతూ ఉంటారు. అయితే పేరు పెట్టే క్రమంలో దేవుడు కూడా, చూడండి అందరూ వింటున్నారా? మూడోది దైవికమైన ఉద్దేశము పేరు పెట్టినప్పుడు దేవుడికి ఉంది. ఏంటి దైవికమైన ఉద్దేశం? డివైన్ పర్పస్ అంటారు. అంటే దేవుడికి ఒక ఉద్దేశం ఉంది. ఒక పేరు పెట్టాడంటే, అమ్మ దేవుడే పేరు పెట్టాడంటే దేవుడికంటే ఒక ఉద్దేశం ఉంటుంది. ఉదాహరణకు మనకు అర్థం కావడానికి మత్తయి సువార్త ఒకటో అధ్యాయం. దేవుడు పేరు పెట్టడంలో ఒక ఉద్దేశం ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది దేవుడు పెట్టిన పేరుకి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుతాను చూడండి. యేసు ప్రభు గురించి ఇరవై ఒకటి ఇరవై రెండు చదువుదాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. యేసు ప్రభు ఇంకా పుట్టలేదు అప్పటికి. మరియ తల్లి నిండు గర్భిణిగా ఉంది. అయితే ఆయన తన పాపములను వారి పాపములను ఆయన రక్షిస్తాడు, ప్రజల పాపముల నుంచి ఆయన రక్షించును గనుక ఏ పేరు పెట్టమన్నాడు? ఇది దేవుని ఉద్దేశం. అంటే దేవుడు ఒక పేరు పెట్టాడంటే దైవికమైన ఉద్దేశం ఉండి ఒక పేరు పెట్టాడు, యేసు అన్నాడు. యేసు. తర్వాత ఇరవై రెండు, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలను పేరుకు అర్థం దేవుడు మనకు తోడు. ఇమ్మానుయేల్, ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడు. చూసారా? అంటే మూడోది ఏంటంటే దేవుడు ఒక ఉద్దేశంతో పేరు పెడతాడు. అది దైవికమైన ఉద్దేశం కలిగి ఆ పేరు పెట్టబడుతుంది. ఇది మూడో మూడో రకమైన ఉద్దేశం. నాలుగు నాలుగోది ఏంటంటే దేవునితో, అమ్మా వినండి, దేవునితో సంబంధం. నాలుగోది దేవునితో సంబంధం ఉండి దేవుడి పేరు పెడతాడు. ఎలా దేవునితో సంబంధం అంటే యోహాను సువార్త పదో అధ్యాయం. యోహాను సువార్త పదో అధ్యాయం యోహాను సువార్త పదో అధ్యాయం మూడో వచనం చూడండి, పది మూడు. యోహాను సువార్త. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి ఏం చేస్తాడమ్మా? పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. రేపొద్దున్న రేపొద్దున్న భవిష్యత్తులో యేసుక్రీస్తు రెండో రాకడలో పేరు పెట్టి పిలుస్తాడు. అంటే దేవుని ఉద్దేశం, దేవునితో సంబంధం కలిగి ఉండాలంటే మనకి మనకేముండాలి? పేరు. అంటే దేవుడు తన గొర్రెలను ఎలా పిలుస్తాడు? యేసు ప్రభు పేరు పెట్టి పిలుస్తాడు. ఇప్పుడు పేరు పెట్టి పిలవాలి అంటే దేవుని దేవునితో సంబంధం కలిగి ఉండాలి. ఆ సంబంధం ఈరోజు నామకరణం జరుగుతుంది, ఈరోజు పేరు పెట్టబడుతుంది. అయితే ఆ పేరుతోనే దేవుడు ఒక రోజున పిలుస్తాడు, తననైనా మనల్నైనా. ఏ పేరుతో నువ్వు పిలువబడుతున్నావో దేవునితో సంబంధం కలిగి, అంటే దేవునికి మన పట్ల ఎంత శ్రద్ధ ఉందో, దేవుడు మనతో ఎంత దగ్గరగా సాన్నిహితంగా ఉంటున్నాడో పేరు తెలియజేస్తుంది. అలాంటివన్నీ దేవుడు పిలుస్తాడు, అంతే కదమ్మా. ఆయన ఏమన్నాడు అక్కడ? గొర్రెలు అతని స్వరాన్ని వింటాయి, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలుస్తాడు. దేవుడు లేదా యేసు ప్రభు ఖచ్చితంగా పేరు పెట్టి పిలుస్తాడు. అంటే దేవునితో మనకి సంబంధం ఉంటే. కాబట్టి పేరు ఎందుకు పెడతారు అంటే దేవునితో సంబంధం కలిగి ఉండడానికి పేరు పెట్టుకుంటాం. ఇప్పుడు దైవికంగా నాలుగు చెప్పాను. మొట్టమొదటిగా అధికారము మరియు బాధ్యత. అధికారంతో పాటు పేరు పెట్టే వ్యక్తికి ఏముంటుంది? ఆ వ్యక్తి మీద బాధ్యత ఉంటుంది. రెండు, గుర్తింపు. అంటే దేవుడు ఒక ఉద్దేశముతో ఒక వ్యక్తి జీవితాన్ని మారుస్తూ ఉంటాడు. అదే అబ్రామైనా యాకోబైనా, అంటే ఉద్దేశాన్ని బట్టి ఆ వ్యక్తిని బట్టి దేవుడు పేరు మార్చడం చూసాము. నెంబర్ త్రీ, దైవికమైన ఉద్దేశముతో దేవుడు పేరు మారుస్తాడు. దైవికమైన ఉద్దేశం ఉంటుంది దేవుడికి. ఆ దైవికమైన ఉద్దేశాన్ని బట్టి మన పేర్లు దేవుడు మారుస్తూ ఉంటాడు. చివరగా అమ్మా దేవునితో సంబంధం. కాబట్టి మొట్టమొదట చెప్పిన నాలుగు వేరు, ఇప్పుడు చెప్పబడిన నాలుగు వేరు. అయితే చివరిగా రెండు మాటలు పేరు పెట్టడం గురించి. పేరు ఈరోజు పెడతారు, చెల్లిన తను తన భర్త పేరు పెడతారు. అయితే పేరు పెట్టడం అనేది గొప్ప గొప్ప విషయం కాదు. పేరు ఎవరైనా పెట్టచ్చు, పేరు ఎవరైనా పెడతాము. లోకంలో వాళ్ళు కూడా పేర్లు పెట్టుకుంటారు, మనము పేర్లు పెట్టుకుంటాం. అయితే పేరుకి సార్థకం అనేది రావాలి. అమ్మ పుట్టిన బిడ్డ ఏ పేరైతే పెట్టారో ఆ పేరు నిజంగా సార్థకం చేసుకోవాలి. ఉదాహరణ చెప్తాను. తిమోతి అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఉంటారమ్మా. తిమోతి అనే పేరుకి అర్థం ఏంటి అంటే దేవుణ్ణి గౌరవించేవాడు లేదా దేవుణ్ణి సన్మానించేవాడు అని అర్థం. ఇప్పుడు తిమోతి అని పేరుకి పేరు పెట్టుకుని దేవుణ్ణి తిడితే పేరు నేను పెట్టేశాను, నా కొడుక్కి తిమోతి అని పేరు పెట్టేశాను, ఆడేమో మందిరానికి రాడు, దేవుడంటే లెక్కలేదు అంటే ఎవరు తప్పు అవుతుంది? తల్లిదండ్రులదే. నిజం. పేరైతే పెట్టేశావు కానీ వాళ్ళని ఎలా పెంచావు? అందుకే అన్నాను, అధికారం ఉపయోగించావు, ఒక తండ్రిగా నీ అధికారాన్ని ఉపయోగించావు, పేరు పెట్టావు గొప్పగా, మంచిదే. అధికారంతో పాటు నీకేముండాలి? మరేది? తిమోతి అని పేరు పెట్టడం గొప్ప విషయమే, కానీ గ్రంథంలో తిమోతి అలా బ్రతికాడు అంటే తిమోతి అన్న పేరుకు అర్థం దేవుణ్ణి గౌరవించేవాడు లేదా దేవుణ్ణి సన్మానించేవాడు. ఆ పేరుకు అర్థం అది సార్థకం చేసుకున్నాడు. నిజంగా తిమోతికి ఆ పేరుందా? ప్రసంగి గ్రంథంలో ఏముంది? ఏడో అధ్యాయం మొదటి వచనంలో, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. అంటే సుగంధ తైలం, ఒక మంచి వాసనిచ్చే సెంటు కొట్టుకోవడం కంటే నీకేముండాలి? మంచి పేరు మేలు అన్నాడు. మంచి పేరు ఉండాలి. సామెతల గ్రంథంలో ఒక మాట చదివేసి మనం ముందుకు వద్దాం. చివరిగా రెండు వచనాలు చదువుదాం. చివరిగా రెండు వచనాలు. సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం చూడండి. సామెతలు ఇరవై రెండు ఒకటి. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు. అక్కడేమన్నాడు ప్రసంగి గ్రంథం ఏడు ఒకటిలో? సుగంధ తైలము కంటే మంచి పేరు. అమ్మ, మంచి పేరు అంటే పేరు బట్ట జీవితాన్ని బట్ట? నువ్వు నడిచే నడకను బట్టి వస్తుంది పేరు, నువ్వు బ్రతికే బ్రతుకును బట్టి పేరు వస్తుంది. ఎందుకంటే నీ ప్రవర్తన బట్టి నీ పేరు మారిపోద్ది. ఆడా దొంగోడురా అంటాడు. వాడి పేరు పిచ్చుతారా, పేరు పెట్టుకున్నాడు కానీ దొంగోడు. మీకు చాలాసార్లు చెప్పాను కదమ్మా, జైల్లో ఎవరెవరున్నారు తెలుసా? దావీదన్న ఆయన జైల్లో ఉన్నాడట, అబ్రహాం గారు జైల్లో ఉన్నారట, యేసు, ఆఖరికి ఆ పేరు చెప్పాలంటే బాధగా ఉంది, యేసు అని పేరు కొట్టున్నాడు, కన్నాలు వేస్తున్నాడు ఇంటికి. అంటే పేర్లు పెట్టుకున్నారు కానీ ఆ పేరుకి ఏం లేదు, సార్థకత లేదు. ఇప్పుడు యేసు అని పేరు పెట్టుకుంటే ఆయన ఎలా బ్రతికాడు? అందుకే పేరు పెట్టుకోవడం గొప్పతనం కాదు, ఆ పేరుకు తగినట్టుగా వారు జీవించడానికి ప్రయత్నించాల్సింది మాత్రం తల్లిదండ్రులే. ఇప్పుడు తిమోతి గురించి పేరు చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి, అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం. అపోస్తుల కార్యములు తిమోతి అన్న పేరు పెట్టింది కదా తల్లి, ఆ తిమోతి ఎలా బ్రతికాడో చెప్తాడు ఇక్కడ పదహారో అధ్యాయం మొదటి రెండు వచనాలు. పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చిన అక్కడ తిమోతి అని ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఈకోనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు. అబ్బా, ఎంత మంచి సాక్ష్యం! ఎన్నోసార్లు చదువుకున్న ఈ మాట బాగా మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే తిమోతికి పేరు పెట్టడం గురించి కాదు, ఆ పేరు నిజంగా అతని అర్హుడు, అతను అర్హుడు. ఎందుకంటే పేరుకు తగ్గట్టు బ్రతికాడు. పేరైతే పెట్టుకున్నాం కానీ అలా బ్రతుకు లేకపోతే దేవుడు ఆ పేరు పెట్టుకుని దుఃఖపడతాడు. ఇప్పుడు ఎంతమంది పేరు పెట్టుకుని దైవికమైన నామాలు పెట్టుకుని ఇష్టానుసారంగా బతుకుతున్నారో. పౌలు అంటాడు, ఎక్కడ ఏదో పనిలో ఉంటాడు.
దేవునికి వ్యతిరేకమైన పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు చాలామంది క్రైస్తవ సమాజంలో. అందుకే అంటున్నాను, ఈరోజు పేరు పెట్టుకున్నాము అంటే ఆ మంచి పేరుకు తగినట్టుగా ఆ బిడ్డ జీవితం ఉండాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక ప్రార్థన చేసుకుందాం. రెండో తిమోతి మూడో అధ్యాయం. ఎందుకు ఈ పేరు పెట్టిన తల్లిదండ్రుల గురించి ఈ మాట? పేరు పెట్టిన తల్లిదండ్రులు అందరూ ఇక్కడ ఇక్కడ అమ్మ తల్లిదండ్రులు అందరూ చాలామంది ఉన్నారు. భవిష్యత్తులో తల్లిదండ్రులు కాబోయే వాళ్ళు ఉన్నారు. మీ బిడ్డలకు మీరు పేరు పెడితే, మంచి పేరు పెడితే చాలా మంచిది. అయితే ఆ పేరు తగ్గట్టు బాధ్యత మీకుంది. చూడండి, రెండో తిమోతి మూడో అధ్యాయం, రెండో తిమోతి మూడో అధ్యాయం, రెండో తిమోతి మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు. ఎవరు? తిమోతి. బాల్యము నుంచి తిమోతికి ఎలా తెలుసు? ఎవరు చెప్పుంటారు? అంతే. ఎందుకంటే ఆవిడ గురించి రాయబడిన మాట, యునీకే ఎలాంటిది? ఆవిడ విశ్వాసం కలిగిన తల్లి అన్నాడు. అంటే బాధ్యత బాల్యము నుంచి ఒక బిడ్డకు తెలియాలంటే అమ్మ తనంతట తను తెలుసుకుంటాడమ్మా. తల్లి ఎంతగా నేర్పించింది చూడండి. నాన్న నీ పేరు తిమోతి అని పెట్టాను. తిమోతి అంటే అర్థమేంటో తెలుసా? ఏంటమ్మా తిమోతి అంటే? దేవుణ్ణి గౌరవించేవాడట. అవునా? దేవుణ్ణి సన్మానించేవాడట. ఇప్పుడు మరి నీకు పేరు పెట్టాను, మరి నీ బ్రతుకలా లేకపోతే నాకు చెడ్డ పేరు వస్తుంది ఒక తల్లిగా, ఒక తండ్రిగా. అలాంటి పేరు పెట్టాను గనుక ఆ తల్లి ఎంతో భయభక్తులు కలిగి తిమోతిని దేవునికి చిన్నప్పటి నుంచి, బాల్యం నుంచి కూడా వాక్యాన్ని చెప్తుంది. వాక్యాన్ని చెప్పడం, వాక్యాన్ని నేర్పించడం. ఎందుకంటే నీ పేరు వల్ల దేవుని నామానికి అవమానం రాకూడదు. ఎందుకంటే నువ్వు పెరుగుతావు, పెద్ద అవుతావు. ఎదిగిన తర్వాత ఈ పేరు పెట్టినందుకు దేవుడు నిన్ను బట్టి సంతోషపడాలి. అంతేగాని ఈ పేరు పెట్టినందుకు నిన్ను బట్టి దేవుని నామము దూషింపబడకూడదు. అది పేరు యొక్క ఉద్దేశం. అలా ప్రతి తల్లి తల్లికి తండ్రికి ఆ బాధ్యత ఉండాలమ్మా. ఎవరైనా, నేనైనా మీరైనా పేరు పెట్టాను అంటే ఆ పేరు పెట్టిన అధికారం దేవుడు నాకు ఇచ్చాడు ఈ భూమి మీద తల్లిదండ్రులుగా. అయితే ఏ పేరైతే పెట్టావో ఆ పిల్లలకు తగిన విధంగా బ్రతకాల్సిన బాధ్యత నేర్పించాల్సింది అక్కడ యునికే నేర్పించింది. ఇక్కడ ఈరోజు మన అందరికీ కూడా చెప్తున్నాడు దేవుడు. సామెతలు ఇరవై రెండు ఆరులో బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి, అంటే నేర్పుము అన్నాడు. నేర్పాల్సింది ఎవరు? అంతే, వాడు తెలీదు, నేర్పాల్సింది నువ్వే. యునికే నేర్పించింది. ఏ తిమోతి అయితే పేరు పెట్టుకున్నాడో అద్భుతంగా తిమోతిని దేవుని గౌరవించేవాడిగా మారిపోయాడు. దేవుని కోసం తన ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అంత గొప్ప ధన్యకరమైన జీవితం. ఈరోజు నూకరాజు గారైనా చెల్లి దేవి అయినా ఏ పేరైతే నిర్ణయించుకున్నారో ఆ పేరును బట్టి ఆ బిడ్డకు నామకరణం చేస్తాం ఇక్కడ. అయితే ఆ పేరుకు తగినట్టుగా ఆ బిడ్డ జీవితం జీవించడానికి కారణం మాత్రం వారి మీదే ఆధారపడి ఉంది. వారు దేవుని పరిపూర్ణంగా తెలుసుకుని దేవుని యందు రక్షించబడి ఖచ్చితంగా ఆ బిడ్డను కూడా అలా పెంచాలనే ఉద్దేశంతోనే ఈ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. విన్నటువంటి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ముగిస్తూ ఉన్నాను.